హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క 21 రూపాయలతో మనం ఏ విధంగా ఈ ప్రక్రియను మనం చేసినట్లయితే మన జీవితంలోకి సమృద్ధిని ఏ విధంగా మనం ఆహ్వానిస్తాము అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క క్రియ మనకు మహానుభావులు, సిద్ధులు, మహర్షులు మనకు అందించున్నారు. ఇది పరిహార విజ్ఞాన శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యమైన పరిహారం అన్నమాట. ఈ పరిహారాన్ని ఒక 21 రోజుల పాటు ఈ యొక్క పరిహార విజ్ఞాన శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు పాటించండి. మీ జీవితంలో సమృద్ధిని ఆహ్వానించండి. సమృద్ధి అంటే ఏమంటే నిత్యం మనకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు, మన ఐశ్వర్యం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు సమకూరుతాయి. దీనికి ముఖ్యంగా మీకు ఒక 21 రూపాయ బిల్లులు 21 రోజులు పాటించండి. దాంతో మీకు అద్భుతాలు కంపల్సరీ కనబడతాయి. ఎందుకంటే మీరు పాటించకుండానే దాని ఫలితాన్ని మనము విశ్లేషణ చేయలేము. ఎందుకంటే నేను పాటించాను, కొంతమందికి పాటింపజేసినాను కాబట్టి ఆ ఫలితాన్ని చూసి ప్రతి ఒక్కరు ఇంకొంతమంది కూడా అందులోంచి బయట రావాలి, సమృద్ధిని ఆకర్షించాలి, డబ్బుని పుష్కలంగా వాళ్ళ జీవితంలో నదీ ప్రవాహం అలా ఆహ్వానించాలంటే ఈ యొక్క ప్రక్రియని కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చేసే ప్రయత్నం చేయండి. కారణం ఏమంటే ఈ యొక్క విషయానికి వచ్చినట్లయితే ప్రతిరోజు కూడా మీ సమీపంలో ఉన్నటువంటి దేవాలయంలో ప్రతిరోజు కూడా స్నానం చేస్తారు. మీరు కాళ్ళు చేతులు కడుక్కుంటా అది మీ యొక్క పరిజ్ఞానానికి విడిచిపెడతాను. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయండి. మార్నింగ్ లేస్తూ సూర్య నమస్కారం చేసిన తర్వాత మీ యొక్క విధి విధానం అంటే మీ యొక్క పరిరీత్యా మీరు బయట పోయినప్పుడు మీ సమీపంలో ఉండే దేవాలయంలో ఒకే ఒక్క రూపాయి బిళ్ళని ప్రతిరోజు కూడా ఒక్క రూపాయి బిళ్ళని ఆ ఉండిలో వేసి ఓం శ్రీ హిరణ్యాయ నమః, ఓం శ్రీ హిరణ్యాయ నమః, ఓం శ్రీం హిరణ్యాయ నమః అనేటువంటి ఈ పదాన్ని మాత్రం ఆ ఉండిలో డబ్బేసేటప్పుడు మీరు ఈ యొక్క మంత్రాన్ని చదవండి. ఈ విధంగా 21 రోజుల పాటు, ఎందుకంటే దీంతో చాలా ఏం మీకేమి అద్భుత అతీతమైన ఏమీ లేవు కాబట్టి దీన్ని మీరు ఒక్క రూపాయి బిల్లు వేసేటప్పుడు ఆ ఉండిలో మీ సమీపంలో మీరు పోతూ ఉంటారు, కారణనిమిత్తమై సమీపంలో మీకు దేవాలయం ఉంది, కనబడినప్పుడు ఏ దేవాలయమైనా పోనీ, అది మహావిష్ణు దేవాలయమా, శివుని దేవాలయమా, అమ్మవారి దేవాలయం, ఏ దేవాలయమైనా పర్వాలేదు, ఉండి ఉంటుంది కాబట్టి అక్కడ ఆ ఉండి వేసేటప్పుడు శ్రీం హిరణ్యాయ నమః, శ్రీం హిరణ్యాయ నమః, శ్రీం హిరణ్యాయ నమః ఈ మంత్రాన్ని మీరు చెప్తూ ఆ ఉండిలో వేసి మీ కరనిమిత్తమై 21 రోజుల పాటు ఈ యొక్క ప్రక్రియని 21 రూపాయల బిల్లులతో చేయండి. మీరు ఆ యూనివర్స్ నుంచి అనేక అవకాశాలను ఆకర్షిస్తారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఈ హిరణ్యాయ నమః అనే దానికి అద్భుతమైనటువంటి మనకు భావన ఉంది. ఏ విధంగా వస్తుందంటే ఆ భావము హిరణ్యాయ నమః అంటే మహావిష్ణువు అధిక సంపన్ను మనకి చేసేదానికి ఆస్కారం ఎక్కువ. ఇది మనకు పరిహార విజ్ఞాన శాస్త్రంలో అతి ప్రాముఖ్యమైనటువంటి ఈ పరిహారం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 21 రూపాయలతో స్టార్ట్ చేయండి. మీరు అట్లే కంటిన్యూ చేసుకోవచ్చు, 41 డేస్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు మీకు పరిధి ఉంటే. ఎందుకంటే ఆ 21 రోజుల్లో మీకు రిజల్ట్ దొరికిపోతుంది మీరు చేస్తున్న పనిలో. కాబట్టి మీరు దాంట్లో కంటిన్యూ చేసుకుంటే ఇంకా అత్యధిక మొత్తంలో మీకు అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి అనంతా ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.